Hi friend, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనము టమాటా ఎగ్ కర్రీ తయారు చేసుకుందామండి. ముందుగా మనం టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలి, ఉల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాల పెట్టేసుకుందాము. బాలలో ఒక గంట అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడయ్యాక ఆయిల్ వేడి కానిద్దాము. ముందుగా మనం ఉడకపెట్టిన గుడ్లను తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ అనేది వేడైంది కదండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొంచెం సేపు వేగనిద్దాము. ఇలా వేగిన తర్వాత మెంతాకు అండి, మెంతాకు కొత్తిమీరని వేసుకోవాలి. ఈ మెంతాకు వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ఏ కర్రీలోనే వేసుకోవచ్చు. ఒకసారి కలిపేద్దాం. మెంతాకు వేసాం కదా. మనకి ఇలా వేగిన తర్వాత అల్లం పేస్ట్ను కూడా ఒక స్పూన్ అల్లం పేస్ట్ను వేసుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే సరిపోతుంది మనకి. ఇప్పుడు వచ్చేసి మనము పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు ఒక అర స్పూన్ వేసుకుందాము. సగం స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనం టమాటా ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటా ముక్కల్ని కూడా అందులో వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత సగం గుప్పెడంతా ఉప్పును తీసుకుందాము. ఉప్పును కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి మెత్తగేంత వరకు. మా పిల్లలు ఆల్రెడీ గుడ్లో తొప్పలు కూడా ఒలుస్తున్నారు, రెడీ చేస్తున్నారు. మనకు టమాటా అనేది మగ్గిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కారం వేసుకుందాము. కారం వచ్చేసి ఒక 2 స్పూన్లు కారం వేసుకున్నాను. ధనియాల పొడి కూడా ఒక 2 స్పూన్లు ధనియాల పొడి కూడా వేసుకుందాము. తర్వాత కొబ్బరి కూడా ఒక 2 స్పూన్లంతా కొబ్బరి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి నీళ్ళు వేసుకుందామండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, గ్రేవీ ఎక్కువ కావాలంటే నీళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేను కొన్ని వాటర్ వేస్తున్నాను, ఒక సగం చెంబు వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం గుడ్లని కాట్లు పెట్టుకోవాలండి నాలుగు పక్కల. ఇప్పుడు వచ్చి చూడండి, ఇలా కాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. మొత్తం గుడ్లని ఆ గ్రేవీలోకి వేసేయాలి, టమాటా గ్రేవీలోకి అన్నిటి వేసి ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. మనకు ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. పైన వచ్చేసి కొంచెం కొత్తిమీర వేసుకుందాము. మనకు టమాటా ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. రొట్టెలో కానీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.